Hello everyone, welcome back to our channel. ఇక్కడైతే మేము తెలంగాణ ఫెస్టివల్ అయిన బతుకమ్మ పండుగను చాలా పెద్ద ఎత్తున చేసుకుంటాము. ఇది తొమ్మిది రోజుల పండుగ. ఇక్కడైతే మేము బతుకమ్మ కోసమని గునుగు, తంగేడు, గుమ్మడి ఆకులు, బంతిపూలు, చామంతి, గులాబీ, గోరింట పూలు, సీతజడ పూలు ఇలా రకరకాల పూలతో అయితే మేము బతుకమ్మ చేసుకుంటాము. ఇక్కడ నేను తంగేడు పువ్వునైతే తీసుకొచ్చి దాని లీవ్స్ అయితే ఇలా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఓన్లీ ఫ్లవర్స్ వరకు మనం ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఈ లీవ్స్ అయితే మనము మధ్యలో వేయడానికి బతుకమ్మ స్టఫింగ్కి యూజ్ చేస్తాము. ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకొని అందులో పసుపు కుంకుమ వేసి ఇక్కడ గుమ్మడి ఆకులు అయితే తీసుకోవాలి. గుమ్మడి ఆకులు పెద్దగా ఏ ఆకులైనా తీసుకోవచ్చు, కానీ గుమ్మడి ఆకులు పెద్దగా ఉంటాయి కాబట్టి మనము బతుకమ్మ వాటర్లో వేసినప్పుడు పడిపోకుండా ఉంటుంది, మనం ప్లేట్ తీసేస్తాం కాబట్టి. ఇక్కడైతే నేను ఆకులు పేర్చి తర్వాత తంగేడు పువ్వులు అయితే పేర్చాను. ఇట్లా మనము కోన్ షేప్లో అయితే బతుకమ్మను పేరుస్తాము. ముందుగా అయితే తంగేడు పువ్వులు పెట్టి తర్వాత బంతి పూలు అయితే పెడుతున్నాను. నాకు ఇక్కడ గునుగు అండ్ సీతజడ పూలు అయితే దొరకలేదు. ఇది సిటీలో ఉన్నాము. మనకి లాస్ట్ బతుకమ్మ సద్దుల బతుకమ్మ అప్పుడైతే మనకు అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి. ఫస్ట్ బతుకమ్మ కొందరు చేసుకుంటారు, కొందరు చేసుకోరు. సద్దుల బతుకమ్మకైతే చాలామంది చేస్తారు, అందరూ చేస్తారు. ఇక్కడ తొమ్మిది రోజుల బతుకమ్మ పండుగను మనము అంగరంగ వైభవంగా చేసుకుంటాము. అవి ఒక్కొక్క రోజు ఒక్కొక్క బతుకమ్మ పేరుతో అయితే పిలుస్తాము. ఫస్ట్ డే అయితే ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. రెండవ రోజు అయితే అటుకుల బతుకమ్మ, మూడో రోజు అయితే ముద్ద బతుకు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానే బ బియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఇది పెద్ద బతుకమ్మ అని కూడా అంటారు. ఈ నైన్ డేస్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము. అందరూ పెళ్ళైన ఆడపిల్లలందరూ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి బతుకమ్మ పండుగ బతుకమ్మ పండుగనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసుకుంటాము. అండ్ ఫస్ట్ బతుకమ్మ ఎంగిలిపూల బతుకమ్మను మనము గుళ్ళల్లో ఆడి అక్కడే వేస్తాము, వాటర్లో వేయము. సద్దుల బతుకమ్మ అయితే వాటర్లో వేస్తాము. ఇక్కడైతే నేను చామంతి బంతి పూలతో ఇలా బతుకమ్మ అయితే చేస్తున్నాను. ఈ బతుకమ్మ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ గులాబీ పూలు కూడా పేరుస్తున్నాను. తర్వాత గుమ్మడి పువ్వు అయితే పెట్టేస్తాను. నాకు గుమ్మడికాయలలో రెండు రకాల పూలు ఉంటాయి. నాకు ఇది చిన్న గుమ్మడి పువ్వు అయితే దొరికింది, ఇది పెట్టేస్తున్నాను. గౌరమ్మకి ఇంకో పువ్వు అయితే పెడతాము, అది కూడా పెడతాను, తర్వాత చూపిస్తాను. అది గౌరమ్మగా పిలుస్తాము, గుమ్మడి పూల గౌరమ్మగా పిలుస్తాము. నా బతుకమ్మ అయితే ఇది రెడీ అయిపోయింది. చిన్న బతుకమ్మ పెద్ద బతుకమ్మ రెండు చేయాలి.
ఇక్కడైతే దీన్ని చిబ్బి అంటారు. దాంట్లో పసుపు కుంకుమ వేసి మళ్ళీ గుమ్మడి ఆకులు పేర్చి తర్వాత మనకి మిగిలిపోయిన పూలన్నీ చిన్న బతుకమ్మకైతే పెడతా ఉంటాము. ఇక్కడ బతుకమ్మ పూలు ఎంచుకునేటప్పుడు కాడలు ఉన్నవి తీసుకుంటే మనకి కింద పడిపోకుండా ఉంటాయి. లేదంటే కాడలు లేని దొరు దొరికితే మాత్రం దానికి పుల్లలు లాంటివి పెట్టి మనము మధ్యలో స్టఫింగ్ వేస్తాం కాబట్టి పడిపోకుండా ఉంటాయి. బంతి పువ్వుకి పుల్లలు పెట్టి గుచ్చి పెట్టాలి. ఇక్కడైతే ఈ ఫ్లవర్స్ తోటైతే నేను చిన్న బతుకమ్మ అయితే రెడీ అయింది. ఇక్కడ మధ్యలో మధ్యలో నేను పెద్ద బతుకమ్మకి కొంచెము తంగిడి పువ్వు మిగిలింది, అది పెట్టేస్తున్నాను, చూడ్డానికి బాగుంటుందనేసి. ఇది అసలు పూల గౌరమ్మ, ఇది గుమ్మడి పువ్వు గౌరమ్మ అంటారు. మనము పసుపు ముద్ద కూడా చేసి పెట్టుకుంటాము. Thank you for watching.